తెలియని కొత్త ప్రదేశాలకు వెళ్తున్న సమయంలో సాధారణంగా గూగుల్ మ్యాప్స్ను ఉపయోగిస్తారు. కానీ ఒక్కోసారి తప్పుదారులను చూపించడంతో ప్రమాదాల బారిన పడ్డవారు చాలామందే ఉన్నారు. జీపీఎస్ కనెక్టివిటీ, సాంకేతిక లోపాల కారణంగా ఇటువంటి సంఘటనలు జరిగే అవకాశం ఉంటుంది. ఇటువంటి సంఘటనే కేరళలోని కొట్టాయాంలో చోటు చేసుకుంది. గూగుల్ మ్యాప్ సహాయంతో వెళ్లిన ఓ కారు సమీపంలోని నీటి ప్రవాహంలో మునిగిపోయింది. హైదరాబాద్కు చెందిన నలుగురు పర్యాటకులు కారులో మున్నార్ నుంచి అలప్పుజాకు వెళ్తున్నారు. వారు Google Maps సహాయంతో ముందుకు సాగుతున్నారు. శనివారం వేకువజామున మూడు గంటల సమయంలో వారి కారు కురుప్పంతర్ పీర్ బీచ్ ప్రాంతంలో నీటి ప్రవాహంలో పడిపోయింది. ఈ వంతెన ఉన్న ప్రాంతంలో రెండు రోడ్లు ఉన్నాయి. ఒక రోడ్డు నీటి ప్రవాహానికి సమాంతరంగా వెళ్తుంది, మరో రోడ్డు అలప్పుజాకు వెళ్తుంది. అయితే Google Maps సాంకేతిక కారణాలతో వారికి అలప్పుజాకు బదులు నీటి ప్రవాహంలోకి దారి చూపించిందని, అది రాత్రిపూట కావటంతో ఈ ప్రమాదం జరిగిందని స్థానికులు చెప్తున్నారు. కారు నీటిలో మునిగిపోవడాన్ని స్థానికులు గమనించారు. స్థానికుల సహాయంతో పోలీస్ పెట్రోలింగ్ యూనిట్ లోపలున్న వారిని బయటికి తీసింది. అందరూ సురక్షితంగా బయటపడ్డారు. ఈ కారులో మహిళతో సహా నలుగురున్నారు.